అందరికీ నమస్కారము. మన Raithu Sevakudu ఛానల్కి స్వాగతము. ఈరోజు మన బండి అయితే ఖాళీగా ఉంది. ఈ ఖాళీగా ఉన్నప్పుడు ఏంటంటే మనకి బండికి సంబంధించిన ఏమైనా చిన్న చిన్న వర్క్లు ఏమైనా ఉంటే చూసుకుంటూ ఉంటాను. ఈరోజు బ్యాటరీ అయితే ఊడదీద్దాము. బ్యాటరీ బాక్స్ ఊడదీసి చూద్దాము బ్యాటరీ బాక్స్ ఎట్లా ఉంది అనేది. ఇది అసలు ఇంతవరకు బండి వచ్చినప్పటి నుంచి అయితే అసలు ఊడదీయలేదు. ఒకసారి ఊడదీసి అయితే చూద్దాం. దీంట్లో అయితే చాలా డస్ట్ ఉందన్నమాట. ఈ మొత్తం పొలాలు అయితే ఉన్నాయి. ఈ మిర్చి కట్ట అనుకుంటా, ఇదైతే మిర్చి కట్టలాగా ఉంది. మిర్చి కట్ట ఈ పొలాలు మొత్తం అయితే ఉన్నాయి. మొత్తం అయితే ఇప్పుడు శుభ్రం చేసుకుందాం. మనకి ఇట్లా ఉంటే ఏంటంటే ఈ బ్యాటరీ కూడా ఏంటంటే పాడైపోతుంది. ఈ మొత్తం అయితే నిమ్ముగా ఉంటుంది అనమాట ఏరియా మొత్తం. దానివల్ల మనకి బ్యాటరీ కూడా ఏంటంటే ఛార్జింగ్ ఎక్కువ లైఫ్ అనేది రాదు. ఇప్పుడు ఇదైతే మొత్తం శుభ్రం చేసుకొని నీట్గా పెట్టుకున్నాం. ఇంకోటి ఏంటంటే మనకి ఇవి కూడా ఏంటంటే ఇట్లా ఉండటం వల్ల తుప్పు వస్తుంది అనమాట. బాడీ తుప్పు వచ్చేసి పాడైపోతుంది. ఇది క్లీన్ చేసుకుందాం. రోటావేటర్ కొట్టే బండ్లకైతే ఈ దుమ్ము అయితే చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. ఈ తడిగా ఉన్న నేలలో అయితే అంత దుమ్ము అయితే రాదు, కానీ ఎక్కువ పొడి నేలలో కొట్టేటప్పుడు అయితే దుమ్ము అయితే చాలా ఎక్కువ వస్తుందన్నమాట. మనం ఎట్లా చూసుకోకపోతే ఏంటంటే బ్యాటరీ అనేది పాడైపోతుంది. మనం అప్పుడప్పుడైతే ఇలా శుభ్రం చేసుకుంటూ ఉండాలి, అప్పుడే మనకి నీట్గా ఉంటుందన్నమాట. మనం ఎంత వర్క్ చేసినా కానీ బండి మనకు అంత ఇబ్బంది ఏమి అనిపించదు, కానీ మనం మెయింటెనెన్స్ కరెక్ట్గా చేసుకోకపోతే మాత్రం మనకి బండి అయితే ప్రాబ్లం ఉంటుందన్నమాట. అందుకని మనం బండి ఎప్పటికప్పుడు శుభ్రంగా అయితే ఉంచుకోవాలి. ఈ బ్యాటరీ మనకి బండితో పాటు వచ్చిన బ్యాటరీ అనమాట, అమరాన్ కంపెనీ బ్యాటరీ. ఈ బ్యాటరీ బాక్స్ అయితే మొత్తం అయితే క్లీన్ చేశాను అనమాట. శుభ్రంగా అయితే చేశాను. బ్యాటరీ అయితే ఫుల్ కండిషన్లో ఉంది, కొత్త బ్యాటరీ అనమాట. మనకు బండి వచ్చి ఇంచుమించు ఒక సంవత్సరం అవుతుంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.